కేవలం ఒక శివుడి కలలో వచ్చి చెప్పంగానే ఆ రాతి విగ్రహం లేచి నడుచుకుంటూ సముద్రం దాటి దానంతటిగా అదే వచ్చి టెంపుల్లో కూర్చుందంటారా? నిజంగానే ఒక రాతి విగ్రహానికి ప్రాణం వచ్చిందా? మీలో ఎంతమంది ఈ కథని నిజమంటారు? హాయ్, హలో, నమస్తే, welcome to ఇంకెన్ మా ముచ్చట్లు with your Samrat in telugu now. ఇప్పటి వరకు మనం చాలా విషయాలు మాట్లాడుకున్నామండి ఈ ప్రోగ్రామ్ త్రూ. జరిగిన విషయాలు, జరగని విషయాలు, నమ్మచ్చా అనే విషయాలు, ఇది తూచ్, ఇది తొండి అనుకునే విషయాలు. కానీ ఈ రోజు నేను చెప్పబోయే మ్యాటర్ ఇది ఒక సినిమా కథలాగా మీకు అనిపిస్తుంది, కానీ ఇది జరిగింది. మన భారతదేశంలో ఎంత చెప్పుకున్నా తరగనంత జరిగిన మిస్టీరియస్ ఈవెంట్స్ ఉన్నాయి, మిస్టీరియస్ టెంపుల్స్ ఉన్నాయి. అందులో ఒక టెంపుల్ శ్రీశైలం. ఆ శ్రీశైలంలో చెనగల్ల బసవయ్య అని పిలిచే నంది కథ ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంకేంటి, స్టార్ట్ చేసేద్దామా? అయితే ఈ కథ మీకు నేను ఒక స్టోరీ నరేషన్ సినిమాటిక్ వేలో చెప్పడానికి ట్రై చేస్తాను, అప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్గా మీకు మారుతుంది. ఓపెన్ చేస్తే శ్రీశైలం దగ్గర బ్రహ్మగిరి అని ఒక ప్లేస్ ఉందండి. అక్కడ ఒక శిల్పి సాక్షాత్ ఆ పరమశివుడికి చాలా పెద్ద భక్తుడు అనమాట. తరచుగా శ్రీశైలం వెళ్ళి ఆ శివుడి దర్శనం తీసుకుంటూ ఉండేవాడు. కానీ ఆ శిల్పికి మనసులో ఒక ఫీలింగ్ అనేది ప్రేరేపితమైంది. ఆ టెంపుల్కి ఏదో ఒకటి చెయ్యాలి, నా తరపు నుంచి నేను ఏదైనా చెయ్యాలి అని చెప్పి ఆ శిల్పి అనుకున్నాడు. ఆ శిల్పి పేరే విశ్వబ్రహ్మన్న. అయితే ఆ విశ్వబ్రహ్మన్న ఆ శ్రీశైలం టెంపుల్కి పెద్ద పెద్ద నందులని చెయ్యాలి, చెక్కాలి అని శపథం తీసుకున్నాడు. అనుకున్నట్టే పనిని మొదలుపెట్టి కంప్లీట్ కూడా చేశాడు. కానీ ఇప్పుడు విశ్వబ్రహ్మన్న మైండ్లో ఒకటే ఒక క్వశ్చన్ అయితే ఉండిపోయింది, ఇప్పుడు ఇంత పెద్ద శిల్పాలని శ్రీశైలం ఎలా తీసుకువెళ్ళాలి అని. ఇప్పుడు ఈయన ఉన్న ప్లేస్ నుంచి శ్రీశైలం వెళ్ళాలంటే మధ్యలో పాతాళ గంగా అని ఒక ప్లేస్ ఉంది, ఆ నదిని దాటుకొని వెళ్ళాలి. మరి ఇవి చూస్తే బరువైన రెండు రాతి శిల్పాలు. ఈ రాతి శిల్పాలను ఎలా తీసుకెళ్ళాలి అని చెప్పి ఒక డౌట్తో రోజులు గడిచిపోతూ వచ్చాయి. విశ్వబ్రహ్మన్న మైండ్లో కూడా ఆ చింత రోజు రోజుకి పెరిగిపోతూ వచ్చింది. కానీ భక్తుడు ఆందోళన చూసి ఆ పరమశివుడు కూడా పరవశమయ్యాడు. సాక్షాత్తు ఆ శివుడు భక్తుడి కలలో కనిపించి ఆయన స్వయంగా ఆయన చేతులతో ఒక తాడిచ్చి, ఈ తాడు ఆ రెండు నందుల మెడలో కట్టు, వెనక్కి తిరగకుండా నువ్వు నీ ప్రయాణాన్ని మొదలుపెట్టు, ఆ నందులు మీ వెనకాలే నడుచుకుంటూ వస్తాయని చెప్పి విశ్వబ్రహ్మనికి చెప్పారు. దాంతో ఒక్కసారికి ఉలికిపడి లేచిన ఈ శిల్పి ఎదురుగా ఒక తాడైతే నిజంగానే ఉంది. ఆ తాడుని తీసుకొని రెండు చెక్కిన నందుల మెడలో కట్టి ఆయన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అలాగా నది దగ్గరికి వచ్చాడు ఈ శిల్పి. అయితే ఈయన మైండ్లో ఒకటే క్వశ్చన్ ఉండేది, నిజంగానే ఇంతవరకు ఆ నందులు ఎలా మూవ్ అయినాయి, నిజంగానే నడుచుకుంటూ వస్తున్నాయా, లేదంటే నా ఇల్యూజనా ఇదంతా?
ఒక రాతి శిల్పం ఎలా నడుస్తుంది అనే క్వశ్చన్ ఆయన మైండ్లో రేజ్ అయింది. అయినా సరే శివుడి పైన భక్తితో, నమ్మకంతో ఆ నది క్రాస్ చేయటానికి శపథం తీసుకొని ఆయన ప్రయాణాన్ని సాగించాడు. అలా వెళ్తున్నప్పుడు ఒక నంది కాలు ఇరుక్కున్న ఫీలింగ్ ఆ విశ్వబ్రహ్మనికి వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. అంతే, ఆయన చూడటంతో ఒక నంది మళ్ళీ శిల్పంలాగా మారిపోయి ఆ నదిలో పడిపోయింది. ఇంకొక నందితో ఆ నది దాటుతూ శ్రీశైలం వరకు వచ్చి ఆ టెంపుల్లో ఆ నందిని వదిలాడు. అక్కడికి అది వచ్చి శిలగా మారింది. ఈ రోజు మనం ఏదైతే చెనగల్ల బసవన్న అని పిలుస్తున్నామో ఆ నంది నిజంగానే ఆ శిల్పి చెక్కిన ఒక రాతి విగ్రహం. అది బ్రహ్మగిరి అనే చోటు నుంచి ఆ శిల్పితో నడుచుకుంటూ వచ్చి అక్కడ కూర్చొని రాతిగా మారిందంట. అది శివుడి ఆజ్ఞ ద్వారే ఒక శిల్పము ప్రాణం వచ్చి నడుచుకుంటూ వచ్చి ఈరోజు ఆ టెంపుల్లో ఉంది. అయితే ఆ పాతాళ గంగలో పడిపోయి ఉన్న నందిని ఉబలి బసవన్న అని అక్కడ జనాలు పూజిస్తూ ఉంటారు. మనం శ్రీశైలం కనుక వెళ్తే ఇప్పటికీ ఆ నది దగ్గర పడి ఉన్న నందిని చూడొచ్చు. ఇరుక్కున్న కాళ్ళు బయటకి తీయటానికి ప్రయత్నిస్తున్న నందిలాగా ఆ విగ్రహం కనిపిస్తుంది. అండ్ ఈ చెనగల్ల బసవన్న అని ఏదైతే మనం నందిని పిలుస్తామో టెంపుల్లో ఉన్న నంది, ఆయనకి శనగలు పెట్టి మనం కోరుకున్న కోరికను ఆయన చెవులో చెప్తే కనుక అది తీరుతుంది అని చెప్తారు. ఆయన చెవులు కూడా చూడటానికి మనల్ని వింటున్నారా అన్నట్టే ఉంటారంట. చూసారా, ఇలాంటి మిస్టీరియస్ ఈవెంట్స్ నిజంగానే జరిగినాయి అని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. మీకేమనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని వీడియోస్తో, మరిన్ని ఇలాంటి మిస్టీరియస్ కథలతో మీ ముందుకు వచ్చేస్తాను.